బెంగళూరులోని రేవ్ పార్టీ వ్యవహారం తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టిస్తోంది. హైదరాబాద్లో పోలీసులు అప్రమత్తతోనే ఈ పార్టీ బెంగళూరుకు మారింది. ఒకప్పుడు హైదరాబాద్ శివారు ప్రాంతాల్లోని రిసార్ట్స్, ఫామ్ హౌజుల్లో సాగిన రేవ్, ముజ్రా పార్టీలు, డ్రగ్స్ వినియోగంపై పోలీసుల నిఘాతో తగ్గుముఖం పట్టాయి. ఒకప్పుడు పబ్బులలో రేవ్ పార్టీలు, డ్రగ్స్ వినియోగం వంటి కేసులకు హైదరాబాద్ వేదికగా నిలిచేది. కానీ ఇప్పుడు పోలీసుల నిఘా, మాదక ద్రవ్యాలపై కట్టుదిట్టమైన చర్యలతో డ్రగ్స్ సరఫరా అదుపులోకి వస్తోంది. దేశంతో పాటు విదేశాలకు చెందిన కీలక నేరగాళ్లను రాష్ట్ర పోలీసులు అరెస్ట్ చేశారు. దీంతో హైదరాబాద్లో పార్టీలు చేసుకోవాలంటేనే యువతకు భయం మొదలైంది. కాగా ఇలాంటి కార్యకలాపాలకు బెంగళూరు వేదిక కావడం చర్చనీయాంశంగా మారింది. గోవా, హైదరాబాద్లో టీఎస్ న్యాబ్ నిఘా పెట్టడంతో డ్రగ్స్ కేటుగాళ్లు రూటు మార్చారు. తాజాగా వెలుగు చూసిన ఘటనతో రాష్ట్ర పోలీసు యంత్రాంగం అప్రమత్తమైంది. వేడుకల ముసుగులో డ్రగ్స్ దందాకు పాల్పడుతున్న ఈవెంట్స్ నిర్వాహకులపై కన్నేశారు. ఇప్పటికే ముగ్గురు అనుమానితులను హైదరాబాద్ పోలీసులు అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నట్లు సమాచారం. వీరి వద్ద నుంచి సేకరించిన సమాచారంతో మరో డ్రగ్ డాన్ ఆట కట్టించేందుకు సిద్ధమైనట్లు తెలుస్తోంది. ఇప్పటికే బెంగళూరులో రేవ్ పార్టీలో సినీ, వ్యాపార, రాజకీయ వర్గాలకు చెందిన ఎంతో మంది వేడుకలో పాల్గొన్నట్లు పోలీసులు నిర్ధారించారు. ఖరీదైన డ్రగ్స్ ను తీసుకున్నట్లు వైద్య పరీక్షల్లోనూ గుర్తించారు. హైదరాబాద్లో పోలీసుల నిఘాతో తెలుగు రాష్ట్రాలకు దగ్గరగా ఉన్న బెంగళూరుకు వేదికను మార్చారు. అక్కడ ఎక్కువగా నివాసం ఉంటున్న నైజీరియన్ల నుంచి తేలికగా డ్రగ్స్ లభిస్తుండటంతో ఈవెంట్ నిర్వాహకులు దాన్ని కేంద్రంగా మార్చుకున్నారని నగరానికి చెందిన ఒక పోలీసు ఉన్నతాధికారి వివరించారు. పుట్టినరోజు, పెళ్లి రోజు, బ్యాచిలర్ వేడుకల ముసుగులో ఈ కార్యకలాపాలు సాగిస్తుండటంతో పోలీసులు పసిగట్టలేకపోతున్నారు. దీన్ని అనువుగా మలుచుకొని ఆరు నెలలుగా డ్రగ్స్ పార్టీలను నిర్వహిస్తున్నారు. దీనికోసం ఒక్కొక్కరి నుంచి ఇరవై నుంచి యాభై లక్షల వరకు వసూలు చేస్తున్నారు. గ్లామర్ కోసం సినీ బుల్లితెర నటులకు లక్షల్లో అడ్వాన్సులు ఇచ్చి అతిథులుగా రప్పించుకుంటున్నారని పోలీసు అధికారులు చెబుతున్నారు.